ధనం మంచిది కాదని కాదు, రాజులు మంచివారని కాదు, మనుషులు అసలే వద్దని కాదు. మనుషులు, రాజులు, ఈ ధనం వీటిని నమ్ముకొని పాడైపోయిన వారు ఉన్నారు. కానీ ఈ ప్రభుని నమ్ముకొని యేసు ప్రభుని ఎందు విశ్వాసం ఉంచి ఎవరు కూడా చెడిపోలే, ఎవరు కూడా పాడైపోలే. ధనమును నమ్ముకుని వాడు పాడైపోను, నీతిమంతుడు చిగురాకు వలె వృద్ధి నొందునంట. ఒక వ్యక్తి 38 సంవత్సరాలు దేవునికి వాక్యంలో చూస్తే ప్రభుని నమ్ముకున్నాడు, అంటే దేవుని నమ్ముకున్నాడు. 38 సంవత్సరాలు అంటే మాటలు కాదండి. బెతస్తా కోనేటి దగ్గర ప్రతిరోజు ఎదురు చూసేవాడు. తనకంటే ముందు వచ్చిన వారు బాగైపోతున్నారు, అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. తన ఒక సంవత్సరం అయింది, 2, 3, 10, 20 అలాగా చూసుకుంటూ వెళ్తే 38 లాంగ్ ఇయర్స్ అంట. స్టిల్ అలాగే నమ్ముకున్నాడు. నిజమే, ఒకరోజు ప్రతిసారి కూడా దూతలు వచ్చి పరలోకాన్ని నుంచి వచ్చి నీళ్లను తాకి, ఆ తాకిన నీళ్లను ఎట్టి వ్యాధి గలవాడైనా, యోహాను సువార్త 5వ అధ్యాయం చూస్తే ఎటువంటి వ్యాధి గలవాడైనా నీళ్లను తాకిన వెంటనే దాంట్లో ఉన్న స్వస్థత శక్తి చేత తాకబడగా ప్రతి వ్యక్తి బాగైపోయాడు. వాడు దాన్ని చూస్తూ చింతించలే, కలవరపడలే, బాధపడలే, ఛీ నాకెందుకు జరగట్లేదని నిరాశపడి ఇంటికి వెళ్ళిపోలే. అక్కడే పడి ఉన్నాడంట. ఎన్ని సంవత్సరాలు? లాంగ్ ఇయర్స్, 38 సంవత్సరాలు. అలాగే ఒకవేళ నీ జీవితం అలాగే ఉందేమో, చాలా దినాలు బ్రదర్ నేను నమ్ముకున్నా, ఇంకా అప్పు సమస్య తీరుతలే, ఇంకా ఉద్యోగం దొరకలే, ఇంకా వివాహం కాలే, ఇంకా పిల్లలు పుట్టలేదు, మరి పడి ఉన్నాడంట వాడు. అట్లా ఏ స్థితిలో పడి ఉన్నాడు? వాడి కలిగిన వ్యాధిలో బాధలో పడి ఉన్నాడు. ఒకరోజు ప్రభు అక్కడికి వచ్చాడు. వచ్చినప్పుడు ప్రభు అంటాడు, స్వస్థపడగోరుచున్నావా? వెంటనే అంటాడు, నన్ను ఇందులో తీసుకెళ్ళి దించి ఆ నీళ్లు తాకినప్పుడు, దూత తాకినప్పుడు, కదిలినప్పుడు నన్ను ఎవరిని వచ్చి అక్కడ తీసుకెళ్ళడానికి ఎవరు కూడా లేరు కనుక ఇలాగే నేనున్నా. ఇప్పుడు లేచి పరిపెత్తుకొని ప్రభు అంటాడు, లేచి నీ పరిపెత్తుకొని నడుము అని చెప్పగానే వాడు వెంటనే తన పరుపునెత్తుకుని స్వస్థత పడి ఇంటికి వెళ్ళిపోయినట్టుగా చూస్తున్నాం. నిజమే ప్రియులారా, నమ్ముకున్నవాడు పాడైపోలే. 38 సంవత్సరాలు నమ్ముకున్నాడు, పడి ఉన్నాడు, వ్యాధిగ్రస్తుడిగా ఉన్నాడు. చుట్టుప్రక్కల అందరూ బాగయ్యారు, తను బాగాలి. ఎంతమంది నిందించవచ్చు, ఎంతమంది బాధించవచ్చు, ఎంతమంది ఎన్ని రకాలుగా అని ఉండొచ్చు. అందరూ బాగవుతున్నారు, నువ్వు బాగా కావట్లేవేంటి, నువ్వు స్వస్థత పొందట్లేవేంటి, ఇంకా నీ బ్రతికింతేనా, దీంతో నిండైపోతుందా అన్నట్టుగా అనేకుల మాటలు అతను ఎంత మాత్రం కూడా వినలే. ధనమును నమ్ముకున్నవాడు పాడైపోను, నీతిమంతుడు చిగురాకు వలె.
చిగురాకు వలె వృద్ధి నొందుతారంట. అవును ప్రియులరా, నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించును. అవును, ప్రభు నమ్ముకున్న నీ జీవితం ధన్యం. ధనాన్ని నమ్ముకుంటలేం, మనకున్న బలాన్ని నమ్ముకుంటలేం, అధికారాలు నమ్ముకుంటలేం, రాజులు నమ్ముకుంటలేం, మనుషులను కూడా నమ్ముకుంటలేం. దేన్ని నమ్ముకుంటున్నాం? చూస్తలేం దేవుణ్ణి, రుచిస్తలేం, వింటలేం, ఒకవేళ స్పర్శించట్లేమేమో. అయినప్పుడు కూడా స్టిల్ ఈ ప్రభునందు గనక విశ్వసించగలిగితే నీవు నేను ధన్యులం ప్రియులరా. అవును, ప్రభు నీ జీవితాన్ని ఆశీర్వదించగలడు, నీ పరిస్థితులను మార్చగలడు, నీ కుటుంబంలో గొప్ప కార్యములు చేయగలడు. యెషయా గ్రంథం 57వ అధ్యాయం 13వ వచనాన్ని గనక చూచినట్లయితే ఒక మాట ఉంది ప్రియులరా. నువ్వు మొర్రపెట్టినప్పుడు విగ్రహాల గుంపు నిన్ను తప్పించినేమో, గాలి వాటన్నింటి నుంచి ఎగరగొట్టును కదా. ఒకడు ఊపిని విడిచినంత మాత్రమున అవన్నీ కొట్టుకొని పోవును. నన్ను నమ్ముకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు, నా పరిశుద్ధ పర్వతమును స్వాధీనపరచుకుందురు. ప్రభు అయిన యేసుని, యెహోవా దేవుని, పరిశుద్ధాత్మ దేవుణ్ణి, అవును, ఆయనతో నువ్వు అన్యోన్య సావాసం కలిగి ఉండాలి. ఆ ప్రభుతో నడుచువారిగా ఉండాల. ఇక్కడ అంటాడు, నన్ను నమ్ముకున్నవాడు చెడిపోను అంటలేడు, నన్ను నమ్ముకున్నవాడు దేశమును స్వతంత్రించుకుంటాడంట. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో చిన్న ప్లేస్లో నువ్వు ఉండటం కాదు, ఒక ప్రాంతానికి, ఒక స్థలానికి నువ్వు స్టిల్ అక్కడ ఉండిపోవటం కాదు, దేశాన్ని నీకు ఇస్తాడంట. దేశమును స్వతంత్రించుకుందరు, నా పరిశుద్ధ పర్వతమును స్వాధీనపరచుకుంటారంట. అంటే ఈ దేశమే కాదు, ఈ దేశాన్ని విడిచిపెట్టిన తర్వాత నిత్యత్వం పరలోకానికి వెళ్తామంట. ఎంత అద్భుతం! ప్రతి మంచిదాన్ని స్వతంత్రించుకుందుగాక, ప్రతి ప్రాంతాన్ని స్వతంత్రించుకుందుగాక క్రీస్తు కొరకు. పరిశుద్ధ పర్వతమును స్వాధీనపరచుకుందుగాక. దేవుని నుంచి వచ్చే ప్రతి ఆశీర్వాదం, ప్రతి బ్లెస్సింగ్, అవును, ప్రతి ఆత్మ సంబంధమైంది, శరీర సంబంధమైంది, నీ కుటుంబానికి, ఆర్థికంగా నీ జీవితంలో నీ కలిగిన సమస్యలు దూరం అయిపోవటమే కాదు, ఆ పరిశుద్ధ పర్వతం మీదికి నువ్వు ఎక్కదవంట. నా పరిశుద్ధ పర్వతమును స్వాధీనపరచుకుందురంట. అవును ప్రియులరా, నమ్ముకున్న నీ జీవితాన్ని వమ్ము చేయడు ఆయన, దుఃఖపరచడు, అవమానపరచడు. ఒకవేళ అవమానం కూడా వెళ్తున్నావా, దుఃఖం కూడా వెళ్తున్నావా, ఉన్న జాబ్ కోల్పోయినవా, నీ ఫ్యామిలీలో ఒకవేళ ఎవరైనా మరణించారా? లేకపోతే అప్పులో బాధపడుతున్నావా? సమస్యల మధ్యలో నలిగిపోతున్నావా? అవును, ప్రభుని నమ్ముకున్న నీవు నీ జీవితాన్ని తిరిగి మళ్ళా కట్టగలడు ఆయన, పరిశుద్ధపరచగలడు, నీ ప్రతి పాపాన్ని క్షమించగలడు, నీ రోగాన్ని స్వస్థపరచగలడు, దీర్ఘాయుష్ను ఆరోగ్యాన్ని కలగచేయగలడు. నీ పరిస్థితులన్నీ యేసు క్రీస్తు నామములో మార్చబడుగాక. ఎందుకంటే నువ్వు ఆయన నమ్ముకున్నావు. లోకాన్ని కాదు, మనుషులను కాదు, ధనమును కాదు, నీ జ్ఞానాన్ని కాదు, నీ స్వబుద్ధిని కూడా కాదు. అవును ప్రియులారా, బైబిల్ అదే అంటుంది. సామెతల గ్రంథములో వచనాన్ని కనుక చూస్తే మరి 11వ అధ్యాయము, సామెతలు 11:28 కనుక చూసినట్లయితే ఒక మాట ఉంది ప్రియులరా. మరి సారీ, సామెతల గ్రంథం 28వ అధ్యాయము, 28వ అధ్యాయము 26 వచనాన్ని కనుక చూసినట్లయితే ఒక మాట ఉంది ప్రియులరా. తన మనసును నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు, జ్ఞానముగా ప్రవర్తించేవాడు తప్పించుకును. తన మనసుని అంటే మన మనసును, మన బుద్ధిని, మన జ్ఞానాన్ని, మన బలాన్ని నమ్ముకుంటే మనం ఏమైపోతామంటే మరి నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు అంట. మన మనసు మనల్ని తప్పిస్తుందేమో, కానీ ప్రభు నమ్ముకున్న వారెవరు కూడా చెడిపోరండి. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేవుడు బలమైన కార్యాలు మీ జీవితంలో, మీ కుటుంబ జీవితంలో జరిగించునుగాక.